చంచలమ్మ చంటితో ఇలా అంటూ ఉంటుంది, నేను చేసిన పనికి మీరు ఎంత బాధపడ్డారో ఏంటో అని చెప్పి చంటితో చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఇటు నువ్వు అన్న మాటలు పట్టించుకోవాలో తెలియదు, అటు అమ్మాయి గారిని గురించి ఆలోచించాలో తెలియక మధ్యలో నేను ఎంత సతమతం అయిపోయానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే, అయ్యో చంటి, ఇప్పుడిప్పుడే నీకు జీవితం గురించి తెలుస్తుంది, నీకు ఇలాంటి బాధ్యతలు బరువులు ఇలాంటి ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి చంటి, నువ్వు ఏం బాధపడకు, నీకు ఇవన్నీ ఇక మీద అలవాటు అవుతాయి కూడా. నువ్వు సింధూరాని ఎన్ని మాటలు అన్నావు, సింధూర ఎంత బాధపడి ఉంటుంది, నా కారణంగా నువ్వు సింధూరాని అలా అన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. మేమంటే అత్త కోడళ్ళం, ఎన్నైనా అనుకుంటాం, ఏదైనా ఆడుకుంటాం, అత్త కోడళ్ళం ఎన్నైనా అనుకున్నా సరే సాయంత్రానికే మర్చిపోతాం. కానీ భర్త భార్యని ఒక్క మాట అంటే చాలు భార్య ఎంత బాధపడుతుందో తెలుసా. అలాగా నువ్వు సింధూరాని అన్నావు, దాంతో సింధూర ఎంత బాధపడుతుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళి వెంటనే సింధూర బాధని తొలగించు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే మౌనంగా చూస్తూ ఉంటాడు. అవును చంటి, నే నా కారణంగా నువ్వు సింధూరాని అలా అన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అక్కడ సింధూర ఎంత బాధపడుతుందో ఏంటో, వెళ్ళి నువ్వు నాలుగు మంచి మాటలు మాట్లాడావనుకో సింధూర నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది, తను బుజ్జి పాపలా పొంగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే ఇప్పుడు అమ్మాయి గారి దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ నాకు ఎందుకో భయంగా ఉందమ్మా అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చంచలమ్మ అయితే నువ్వేం భయపడకు, వెళ్ళి సింధూరాతో కలిసి మాట్లాడు, సరదాగా మాట్లాడి తనని సంతోషపెట్టు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి అయితే సరేనమ్మా నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పి అంటాడు. అది చూసి చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.